హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome back to our channel just Vasanth culture గురించి. ఈ రోజు నా కంటెంట్ ఏంటంటే, మీరు లాస్ట్ టైం కోసిన కోత చూసారు కదా, అది కుప్ప ఏ విధంగా వేస్తారనేది మీకు చూపిస్తానని చెప్పాను. మేబీ లేట్ అయిందని వీడియో డిసప్పాయింట్ అవ్వద్దు, సారీ. నేను ఈరోజు ఆ కంటెంట్ని మీ ముందుకు తీసుకురాబోతున్నాను. ఓకే, పన ఏ విధంగా కట్టి కుప్ప ఏ విధంగా వేస్తారనేది ఈ వీడియోలో మీరు తెలుస్తుంది. Let's start our video. Hi friends, కోసిన తర్వాత ఈ పనులనేవి ఇలా ఎందుకు పేరుస్తారంటే, ఇవి కొద్దిగా ఆరాలి. ఆరిన తర్వాత ఇవి అన్నీ ఒకదానితో ఒకటి ఒకటి కూడేసి మోపు కడతారు. ఆ మోపుని పట్టుకెళ్ళి కుప్పేస్తారనమాట. అది ఏ విధంగా వేస్తారనేది మీకు ఇప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్. అతను తల మీద మోసుకొని వచ్చే ఆ మోపు ఉంది కదా, అది వచ్చేసి 30 నుండి 50 కేజీల బరువు ఉంటుంది ఫ్రెండ్స్. మా ఊర్లో లేడీస్ చాలా బరువు మోస్తారు ఫ్రెండ్స్. ఈ విధంగా మోపు అనేది కడతారు. ఇలా పనులన్నీ ఒక దగ్గర చేర్చి ఈ విధంగా కడతారు. ఇలా అన్నీ ఒక దగ్గర వేస్తారు. చాలా లాంగ్ మోయాలి ఫ్రెండ్స్. వర్షం పడిన గింజలు తడవకుండా రౌండ్ షేప్లో ఇలా ఏర్పరుచుతారు. గింజలన్నీ లోన వైపు, గడ్డి మాత్రం బయట వైపు ఉండేలా ఇలా రౌండ్గా ఏర్పరచుతారు. చాలా దూరం నుంచి అయితే మోస్తున్నారు ఫ్రెండ్స్. ఈ కుప్పని ఇలా ఏర్పరచడానికి 15 మంది 7 గంటల వరకు సమయం పట్టింది ఫ్రెండ్స్. ఈ విధంగా గుండ్రంగా గొడుగు రూపంలో మనకి కుప్ప అయితే కనిపిస్తుంది. ఒకవేళ వర్షం పడినా స్ట్రైట్గా అంటే కుప్పలో నిలవ ఉండకుండా చుట్టువైపు లేపేలాగనమాట.
పనకట్టి కుప్ప ఏ విధంగా వేస్తారనేది ఈ వీడియోలో వచ్చింది కదా. నెక్స్ట్ వీడియోలో ధాన్యం ఏ విధంగా ఆడిస్తారనేది నా నెక్స్ట్ వీడియోలో రాబోతుంది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఇంకా వీడియోలు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకున్నట్లయితే నేను పెట్టబోయే ప్రతి వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ కొట్టండి, నచ్చిపోతే డిస్లైక్ కొట్టండి ఫ్రెండ్స్. Bye friends.